హాయ్ అండి, ఈరోజు వీడియోలో healthy snack item అయితే చేసి చూపించాను. ఏంటో కాదండి, రాగిపిండి కొబ్బరి vadalu. ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ఒక కప్పు బెల్లం తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనం తీసుకొని vadalu చేస్తున్నాం కాబట్టి రాగి పిండితో ఆ పిండిని కూడా తీసుకోవాలి. ఎండు కొబ్బరిని కూడా తీసుకొని తురిమి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు మనం తీసుకున్న బెల్లాన్ని జస్ట్ ఒక గ్లాస్ వాటర్ వేసి కరిగించుకుంటే సరిపోతుంది. కొంచెం కరిగించుకొని దానిలో ఏమైనా చెత్తలు ఉంటే స్ట్రెయిన్ చేసేసుకోవాలి. స్ట్రెయిన్ చేసేసుకొని ఈ వాటర్ని రాగి పిండిలోకి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలోనే కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీని అంతా కలిపేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ప్యాన్లో ఆయిల్ బాగా హీట్ అవ్వనిచ్చి మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని వడల్లాగా వత్తేసుకొని ఆయిల్లోకి వదిలేయడమే. ఇలా వదిలేసినట్లయితే మనకి రాగిపిండి vadalu రెడీ అయిపోయినట్లే. హెల్తీగా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇన్స్టాంట్గా కూడా చేసుకోవచ్చు రాగిపిండి ఇంట్లో ఉన్నట్టయితే. ఇలా సింపుల్ వేలో చాలా ఈజీగా చేసుకోవచ్చు. సాఫ్ట్గా చూసారా ఎంత సాఫ్ట్గా తెలుస్తున్నాయో తుంచుతున్నట్లయితేనే. ఇలా సాఫ్ట్గా హెల్తీగా ఆ బెల్లం ఫ్లేవరు, అంటే షుగర్ ఏం వాడకుండా బెల్లం యూస్ చేస్తున్నాం కాబట్టి చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇన్స్టాంట్గా ఈ స్నాక్ అయితే మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పెద్ద ప్రాసెస్ కూడా ఏం కాదు. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి.